Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. 2 రోజుల మినీ కథ ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మరి మీరేం చేస్తారు? ఈ మినీ కథ లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూస్తారా? అదేంటి మినీ కథ ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తానండి. ఈ చీరని ప్రీ ప్లేటింగ్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? కాదు కాదండి, మీరు పప్పులో కాలేసినట్టే. నేను ప్రీ ప్లేటింగ్ చేయటం లేదు. ఈ ప్లేస్ ఎక్కడ కొత్తగా ఉంది, మా ఇంట్లో కాదని మీకు అర్థమైపోయింది కదా. అప్పటికప్పటికి చీరని పిన్నీసులు పెట్టేసేసి రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఈ చీర పెళ్లి పీటల మీదకి వెళ్ళేటప్పుడు పెళ్లి కూతురికి కట్టే చీర పిన్నీసులు పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఈ చీర తరంబ్రాల చీర కూడా పిన్నీసులు పెడుతున్నాను. అదేంటి మీరు ముందుగానే చీరని ప్రీప్లేటింగ్ చేస్తారు కదా, మరి ఇక్కడ ఏంటి ఇలా చేస్తున్నారు అని అనుకుంటున్నారా? చెప్తానండి. మా ఊరు చీరాల, పెళ్లి కూతురు వాళ్ళ ఊరు వేరే ఊరు. అక్కడి నుంచి చీరలన్నా రావాలి, లేదంటే నేను అక్కడికన్నా వెళ్ళాలి. ఏది బెస్ట్? నేను అక్కడికి వెళ్ళటమే బెస్ట్ కదా. అంటే పెళ్లి కూతురిని రెడీ చేయడానికి వెళ్ళినప్పుడు ఇదిగో ఇలా పిన్నీసులు చీరలకి పెట్టడానికి రెడీ అవుతున్నాను. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? 7 గంటలు. పెళ్ళి ఎప్పుడు 8:15కి. 7 గంటలు కూడా పెళ్లి కూతురు నాకు ఇంకా చిక్కలేదండి. కాళ్ళ గోళ్ళు తీస్తూ ఉన్నారు. ఆ టైం సరిపోదు అని ఇదిగో ఈ చీరలకి పిన్నీసులు అప్పటికప్పటికి అలా పెట్టడానికి రెడీ అయ్యాను. ఈ 2 రోజుల కథ అన్నది ఎందుకు చెప్పాను మీకు, మినీ 2 రోజుల కథ అన్నది. మరి నిన్నేం చేశాను, ఈరోజు ఏం చేశాను అన్నది ఈరోజు ఈ వీడియోలో. ఎన్ని చీరలు, ఒకటా రెండా? కాదు కాదండి, 10, 20 అవునండి అని చెప్పాలనే అనుకుంటున్నాను. మరి మీరు కౌంట్ చేస్తారా? నేనైతే కౌంట్ చేయలేనండి. నేనైతే వీడియో అరాకొరాగా వీడియోలు తీశాను అని మీకు ముందుగానే ప్రామిస్ చేసి చెప్తున్నానండి. నిజంగానే అరాకొరాగా వీడియోలు తీశాను. ఎన్ని చీరలు, ఎన్ని చీరలు, ఎన్ని చీరలు. మనకి ఒక వర్క్ వచ్చిందని మనకి తెలిసిన వాళ్ళకి తెలిసిందనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? ఈ అమ్మాయి బాగా చేస్తుంది, ఈ మేడం గారు బాగా చేస్తారే, చక్కగా ఆ మేడం గారికి చీరలు ఇచ్చేస్తే ముందుగానే అలా కట్టేసుకొని ఇలా రెడీ అయ్యి అలా వెళ్ళిపోవచ్చే రెండే రెండు నిమిషాలు అని అనుకుంటారు కదా. అందుకే ఈ చీరల్ని ప్రీప్లేటింగ్ చేస్తున్నాను అన్న విషయం నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అలానే యూట్యూబ్లో తెలుసు, ఇన్స్టాలోనూ తెలుసు. ఇన్స్టాలో అలా వీడియో పెడుతున్నానో లేదో 20,000, 30,000, 40,000, 50,000 కాదు కాదండి, 1,00,000, 2 లక్షలు, 4 లక్షలు అంటూ అలా వీడియోలు దూసుకుపోతున్నాయి. మరి వీళ్ళందరికీ తెలుస్తున్నాయి కదా. అందుకే నాకు అలా చక్కగా శారీస్ని తీసుకొచ్చి ఇవ్వటము, నేను అంతే చక్కగా శారీస్ని ప్రీప్లేటింగ్ చేయటము. మరి ఎన్ని చీరలు చేశాను అన్నది తెలుసుకోవాలి అనుకుంటే మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. ఇప్పుడు ఈ శారీకి కుచ్చెళ్ళకి చక్కగా పిన్నిసులు పెట్టాను, ఐరన్ చేశానా. ఆ తర్వాత షోల్డర్ ప్లేట్స్ ఇదిగో ఇలా పిన్నిసులు ఎలా ముందుగా రఫ్గా పెట్టేసుకున్నానండి. ఒకటి తర్వాత ఒకటి పెట్టేసేసి ఆ తర్వాత మళ్ళీ సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ ఇదిగో ఇలా పిన్నిసులు పెట్టేసుకున్నాను.
ఆ తర్వాత ఐరన్ చేసేసుకున్నాను. చెప్పాను కదా ఈరోజు ఈ వీడియోలో అరాకొర వీడియోస్ మీతో షేర్ చేసుకుంటున్నానని. ఇప్పుడు పెళ్లి కూతురు వారి ఇంటికి వెళ్ళాను. ఎంతమందిని నిన్న ఈరోజు రెడీ చేశానో అన్నదే ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ చీరని ఆల్రెడీ ముందుగానే ప్లీటింగ్ చేసి ఉన్నాను కాబట్టి నో ప్రాబ్లం. అలా 5 నిమిషాల్లో చీరని కట్టేసేయచ్చు. ఈ చీరని ఇప్పుడు ప్లీటింగ్ అదే అప్పటికప్పటికి రెడీ చేసి ఇంకొకళ్ళకి చీర కట్టాలి. అయిపోయింది. ఇక్కడ కూడా అరాకొర వీడియో తీసేసాను. ఆ తర్వాత మళ్ళీ ఎన్ని చీరలు, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ప్రొద్దున్నే వెళ్ళి పెళ్లి కూతురు వాళ్ళ ఇంట్లో పొద్దున్నే పెళ్లి కూతుర్ని చేస్తున్న టైంలో అలా వెళ్ళి ఆ అమ్మాయిని రెడీ చేసి ఇలా వచ్చేస్తాను. అదేనండి, పెళ్లి కూతుర్ని చేస్తున్న టైంలో కాదు, ఎదురు నడవటం అంటారు చూసారా, ఆ టైంలో వెళ్ళి ఆ పాపని రెడీ చేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇదిగో ఎన్ని చీరలు చూడండి, 1 2 3 4 5 6 7 7 చీరలు ఇచ్చెళ్ళారు. అప్పటికే ఈ చీరలు ఉన్నాయి. కొన్ని చీరలు ముందుగానే చేసి పెట్టి ఇచ్చేసాను కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు ఈ చీరలన్నీ మళ్ళీ నేను కుచ్చిళ్ళకి పిన్నీసులు, షోల్డర్కి పిన్నీసులు పెట్టేసేసాను. ఆ తర్వాత చక్కగా ఐరన్ చేసేసాను. చెప్పాను కదా మీకు ముందుగానే అరా కొర వీడియోలు తీస్తున్నానండి అని చెప్పి. అలా పిన్నీసులు పెట్టాను, ఇదిగో ఇలా ఐరన్ చేశాను, అలా బాక్స్ ఫోల్డింగ్ చేశాను, ఇదిగో ఇలా వీడియోలు తీయటానికి రెడీ అయ్యాను. ఎన్ని చీరలు? మొత్తం 6 చీరలు. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు అన్నట్టు ఎంతమంది తీసుకొచ్చి ఇచ్చారో ఈ చీరలన్నీ. అంతే. ఇదిగో ఇలా చక్కగా చీరల్ని ప్లీటింగ్ చేయటం, ఆ తర్వాత చక్కగా కవర్లో సర్దటం కూడా చేసేస్తున్నాను. 2 రోజుల మినీ కథ అంటే మాటలా. ఆ 2 రోజుల్లో కూడా ఇదిగో ఇలా చీరల్ని ప్లీటింగ్ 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 ప్లీటింగ్. నా హడావిడి చూస్తేనే మీకు అర్థమైపోయింది కదా. అలా ఈ కవర్లో సర్దేసేసాను, పక్కన పెట్టేసేసాను. మళ్ళీ నెక్స్ట్ ఏంటి చెప్పండి మీరే? బోరు కొట్టిస్తున్నానా? బోరు కొట్టిస్తున్నాను కదా, తప్పదండి. బోరు కొట్టినా నేను కష్టపడి వీడియో తీయకపోయినా కొంచెం కొంచెం వీడియోలు తీసినా ఆ వీడియో మీతో షేర్ చేసుకోవాలి కదా. ఇదిగో మళ్ళీ ఇంకొక కొన్ని చీరలు తీసుకొచ్చి ఇచ్చారు కదా, ఆ చీరలు కూడా షోల్డర్కి పిన్నీసులు, కుర్చీలకి పిన్నీసులు, ఆ తర్వాత ఇదిగో ఇలా బాక్స్ ఫోల్డింగ్, ఆ తర్వాత కవర్లో సర్దటం, ఆ తర్వాత ఇదిగో ఇంకొక చిన్న వీడియో తీయటం సరిపోయింది. మళ్ళీ ఇంకొన్ని చీరలు, ఎన్ని చీరలు, అందుకే మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పాను. మీరు నేను ఈరోజు చేసిన, నిన్న ఈరోజు చేసిన ఈ చీరల ప్లీటింగ్, పెళ్లి కూతుర్ని రెడీ చేయటం, ఇవన్నీ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటూ ఉన్నప్పుడు మీకు బోరు కొట్టినా తప్పదు అన్న లెక్కలో చెప్తున్నాను కదా. ఎన్ని చీరలు? 2 చీరలు చూస్తున్నారా, 3 చీరలు, 4 చీరలు, 5 చీరలు, 6 చీరలు, 7 చీరలు. ఈ 2 చీరలు వేరే వాళ్ళవి, పెళ్లి కూతురు చీరలు. 8, 9 చీరలు రెడీగా ఉన్నాయి కదా.
ఇందుట్లో ఇంకొక కొత్త చీర యాడ్ అవుతుందండి. ఆ చీర ఏంటి అన్నది చెప్తా. ఈ చీరలకు కూడా షోల్డర్ ప్లీట్స్, కుచ్చిళ్ళకి పిన్నీసులు పెట్టేసి మళ్ళీ ఐరన్ చేయటానికి రెడీ అయ్యాను. ఆహా! ఆరాకొరా వీడియోలేనండి మళ్ళీ ఇక్కడ కూడాను. చక్కగా ఐరన్ చేసేసి, బాక్స్ ఫోల్డింగ్ చేసేసి, ఇదిగో ఇలా కవర్లో సర్దేసేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అవునండి, చాలామంది మనకి ఇన్స్టాలో అడుగుతున్నారు, యూట్యూబ్లో అడుగుతున్నారు, మీకు ఇన్నిన్ని చీరలు ఎలా వస్తున్నాయి అనని. మరి మనకు సంబంధించిన మన వర్క్ మనం ఇలా చేస్తున్నామన్న విషయం మన సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తేనే కదండి తెలిసేది. అలానే ఇందాక ఒక కొత్త చీర అని చెప్పాను, గుర్తుందా? ఈ చీరలన్నీ చేస్తూ ఉండంగా ఇంకొక వాళ్ళ చుట్టాలే ఇంకొక అమ్మాయి కూడా ఇంకొక చీర తీసుకొచ్చి ఇవ్వటము, ఆ చీరను కూడా చక్కగా ఐరన్ చేసేసి మళ్ళీ చీరలు కలుస్తాయేమో అని తరంబ్రాల శారీ, మెయిన్ శారీ పక్కన పెట్టేసి, ఆ తర్వాత వీళ్ళ చీరల్లో ఇదిగో ఇలా ఆ కొత్త చీరను కూడా కలిపి వీళ్ళ చీరలను కూడా ప్యాక్ చేసేసాను. ఇందాక చెప్పాను కదా, ఏమని చెప్పాను? మనం ఇలా శారీ ప్రీప్లేటింగ్ చేస్తున్నామన్న విషయం తెలిస్తే తెలిసిన వాళ్ళు ఎలా మనం పబ్లిసిటీ చేసుకోవాలి అన్నది మీకు తెలిసిందే. మరి ఇన్ని చీరలు నాకు ఎలా ఇస్తున్నారండి? మన ఇన్స్టా, అలానే మన యూట్యూబ్. యూట్యూబ్లో చూసి కొంతమంది నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు, ఇన్స్టాలో చూసి కొంతమంది నేర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి నేనెంత ఉపయోగపడుతున్నానో నాకు కూడా మీరు అంతగా ఉపయోగపడుతున్నారు అన్నది అర్థమైపోయింది కదా. అందుకే చక్కగా మన వర్క్ని మనం చేసుకుంటూనే మన ఇన్స్టాగ్రాము, యూట్యూబు అందరూ చేయరనుకోండి, ఇన్స్టాగ్రాము ఓకే కదా, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేసుకోవచ్చు, వాట్సాప్లో అప్లోడ్ చేసుకోవచ్చు. మనం చేస్తున్నామన్నమాట మన 10 మందికి తెలుస్తుంది అనుకోండి, మనకు చక్కగా ఇస్తారు. ఒక సాఫ్టవేర్ జాబ్ చేసే వాళ్ళకి ఎంత శాలరీ వస్తుందో మన ఇంట్లో మనం ఉండి మనం ఇలా వర్క్ చేస్తే అంతే శాలరీ వస్తుందని అర్థమైపోయింది కదా. మరి ఇప్పుడు మీకు ఈ పాటికే అర్థమైపోయింది కదా, సాఫ్టవేర్ జాబ్ చేసే వాళ్ళకి ఎంత అమౌంటో అంత అమౌంట్ నాకు ఈరోజు నిన్న చేసిన ఈ వర్క్కి వచ్చింది అనని. మరి ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయటం వల్ల నలుగురికి ఉపయోగపడుతుంది, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నోటిఫికేషన్గా వస్తుంది, షేర్ చేయటం వల్ల ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి ఒకటికి 2 సార్లు అప్పుడప్పుడు చెప్తూ ఉంటానే. ఈ చీర ఎంత ఈజీగా ఉందో మిగతా చీరలు ఎంత కష్టంగా ఉన్నాయో చెప్పనా? అవన్నీ చిన్న చిన్న ప్లీట్స్ పెట్టాలి. ఇది చూడండి ఎంత పెద్ద పెద్ద ప్లీట్స్ పెట్టానో. మరి చాలా చాలా ఈజీ కదా. కష్టమైన చీరలు ఎప్పుడైనా ముందు చేయాలి, ఈజీగా ఉన్న చీరలు కొంచెం లేట్గా చేసామనుకోండి మనం రిలాక్స్డ్గా కూడా ఉంటాం. అలానే స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు చూసారు కదా, ఒక పాపకి వెళ్ళి రెడీ చేయడానికి వెళ్ళాను అని చెప్పి వాళ్ళు నాకు చీరలు ఇచ్చి పంపించడానికి కుదరదండి, వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు. అందుకని నేనే పెళ్ళికెళ్ళి పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నప్పుడు చక్కగా అప్పటికప్పటికి శారీని పిన్నీసులు సెట్ చేసుకొని ఆ పాపకి మంచిగా ఎంత చక్కగా చీరని కట్టాను అన్నది. ఆ టైంలో హడావిడిలో నేనైతే వీడియోలు తీయలేదండి. ఎందుకంటే నాకు ఇచ్చిన టైం చాలా తక్కువ. ఈ 8:15కి పెళ్ళైతే 7 గంటలకు కూడా పెళ్లి కూతురు నాకు చిక్కలేదు. అప్పటికి పెళ్లి కూతురు కాళ్ళ గోళ్ళు తీయించుకున్న ఆ హడావిడిలో ఉండటం వల్ల నేనైతే వీడియోలు తీయలేకపోయాను. అందుకే చీరలు అప్పటికప్పటికి కూడా మనం షోల్డర్ ప్లీట్స్ కుచ్చిళ్ళకి పెట్టేసేసి పెళ్లి కూతురికి ఎలా కట్టొచ్చు అన్నది గమనించారా? అయితే నేను అదేలేండి అలా రెడీ చేసి పెట్టుకున్నామనుకోండి 2 నిమిషాల్లో చీర కట్టేసేయొచ్చు అని. ఇలా రెడీ చేసామనుకోండి అసలు నిమిషంలోనే చీర కట్టొచ్చు అన్నంత ఈజీగా ఉంటుంది అని అర్థం. కవర్లు కూడా అయిపోయినాయండి. నా దగ్గర ఉన్న కవర్లు అన్నీ అయిపోయినాయి. ఇదిగో వాడేసిన కవర్లు ఇలా సర్దేసి ప్యాక్ చేసి పక్కన పెట్టేశాను. ఎలా ఉన్నాయి నేను అప్లోడ్ చేసిన ఈ వీడియోస్? సాఫ్టవేర్ జాబ్ చేసే వాళ్ళకి ఏమాత్రం తీసిపోకుండా మనకి ఒక వర్క్ వస్తే మనం చక్కగా అలా వేడి నీళ్ళకి చన్నీళ్ళగా మన ఇంట్లో వాళ్ళకి మనం ఉపయోగపడతామని ఇప్పుడైనా మీరు నమ్ముతారా? నమ్ముతారు కదా! అదేనండి, మనకంటూ ఒక ఇండివిజువాలిటీ వస్తుంది, మనకంటూ మనకి ఒక will power ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నానండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. మళ్ళీ కొత్త